బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వర, కోటి నదులందు సుస్నానములు చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వర, శ్రీరామలింగేశ్వర. నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసాన వసించు శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః. క్షేత్రరాజ్యము, తీర్థస్థలము, కోటి నదుల స్నానము చేసిన పుణ్యం ఫలము లభించే అద్భుత క్షేత్రము రామేశ్వర క్షేత్రము. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఈ ఈ రోజున ఈ అద్భుతమైన ఈ దర్శించే మహద్భాగ్యం కలిగింది. ఓం నమ శివాయ, నమః పార్వతీ పతయే నమః, హర హర మహాదేవ శంభో శంకర. రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వర, శ్రీశైల మల్లీశ్వర, కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్ర నవసించు శ్రీరామలింగేశ్వర, శ్రీరామలింగేశ్వర. నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసాన వసించు శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః. ఓం నమ శివాయ. క్షేత్రరాజము తీర్థస్థలము రామేశ్వరం వద్ద ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఈ అద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని సందర్శించేందుకు రావడం జరిగింది. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా, మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా, ఇహ పర సాధనమే ఇహ పర సాధన ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. మధురము శివ మంత్రము మదిలో మరువకు మనసా, పాలను ముంచెదవో నీటను ముంచెదవో, పాలను ముంచెదవో, మున్నీటను ముంచెదవో. భారము నీదయ్యా నా భారము నీదయ్యా. మధురము శివ మంత్రము మదిలో మరువకు మనసా, మధురము శివ మంత్రము మదిలో మరువకు మనసా, మధురము శివ మంత్రము మదిలో మరువకు మనసా. ఇహ పర సాధనమే ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. ఇహ పర సాధనమే నరులకు సురుచిర తారకమే. మధురము శివ మంత్రము మదిలో మరువకు మనసా, పాలను ముంచెదవో మున్నీటను ముంచెదవో, పాలను ముంచెదవో, మున్నీటను ముంచెదవో. భారము నీదయ్యా మా భారము నీదయ్యా, నీ పాదము విడనయ్యా. జయ హే సర్వేశ సతి శాంభవి పరమేశ శ్రీకాళహస్తీశ్వర మమ్ము కాపాడుము శంకరా. మధురము శివ మంత్రము మదిలో మరువకు ఓ మనసా. ఓం నమ శివాయ. క్షేత్రరాజము రామేశ్వర క్షేత్రము ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఈ సాయంత్రం వేళ ఈరోజు ఉదయం వచ్చి ఇక్కడ దర్శనాదులు పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణం అవుతున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం. బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వర, కోటి నదులందు సుస్నానములు చేయు ఫలమిచ్చు క్షేత్ర నవసించు శ్రీరామలింగేశ్వర. నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర. నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాస వాసానవసించు శ్రీకాళహస్తీశ్వర. దేవదేవా నమస్తే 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 నమః.
ఓం నమః శివాయ. సేవకులన్న నీచమతులై దీనాలి వేధించు దుర్భావులు ఈ నరజాతి. అట్టి నరజాతి సేవకున్ బ్రహ్మాది దేవేంద్రాదుల తత్సేవావ్రాతము వీడి భిక్షకుడవై సేవింప ఈ బంటుకే నీవే బంటుగా వచ్చినావా బలిరా శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. కులన్నని చమతులై దీనాలి వేధించు దుర్భావులు ఈ నరజాతి. అట్టి నరజాతి సేవకున్ బ్రహ్మాది దేవేంద్రాదుల తత్సేవావ్రాతము వీడి భిక్షకుడవై సేవింప ఈ బంటుకే నీవే బంటుగా వచ్చినావా బలిరా శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.